హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనకు ఫోన్లు చేసి అన్న ఇంకా ఒరుగులుంటే పెట్టండి అన్న అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు టాప్ క్వాలిటీ ఒక రసంగిని ప్లస్ ఒక కాకినెమిలి ఒరుగుని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటుందండి రసంగి వచ్చేసి. దీని వయసు వచ్చేసి ఒక 6 నెలలు ఉంటుందండి. దీని ఎత్తు వచ్చేసి ఒక 22.5 ఉంటుంది. టూ టాప్గా ఉంటుంది. ఒక 2, 2.5 బరువు ఉంటాయండి. సూపర్గా ఉంటుందండి పిల్ల వచ్చేసి. మనం చెప్పడం కాదండి, చూడండి మంచి కలరు, మంచి యాక్టివ్గా, మంచి హెవీగా ఉంటుంది. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్ల, టూ టాప్గా ఉంటుంది అనమాట. పిల్ల వచ్చేసి రసింగ్ వచ్చేసి టూ టాప్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాకినేమిలి అండి. కాకినేమిలి వచ్చేసి టూ టాప్గా ఉంటుందండి. అది కూడా ఫుల్ రిచ్ వాటర్ వేసుకుని ఉంటుంది. లేకుంటే ఒక 22 సైజు ఉంటుందండి. ఇది బరువు వచ్చేసి ఒక 2, 2.5 ఉంటుంది. కొంచెం బలం తక్కువలో ఉందండి కాకినేమిలి వచ్చేసి. కొంచెం బలం పెట్టుకొని మేపుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్ల వచ్చేసి మంచి యాక్టివ్గా ఉంటుంది. అసలు చెలగాటమే వరక సూపర్గా ఉంటుందండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెండు కలిపి 11,000 పడతాయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ రాక ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ ఒరుగులను కూడా మీ ముందు తీసుకురావడం జరిగింది. 2026 పొంగలకు రప్ప రప్పే.
Thank you friends.
Thank you.